హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో గేట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. గేట్లు గడులు కొన్ని రోజులకి సిలిం పట్టిపోయి తుప్పు పట్టిపోయి ఇలా గడి తీయటానికి వేయటానికి చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా లేకుండా ఈ టిప్ అయితే యూజ్ఫుల్ టిప్ అండి. మనందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గేట్లు ఇలా గట్టిగా ఉన్నప్పుడు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఈ గళ్ళు దగ్గర ఇలా వేసుకున్నాం అనుకోండి ఫ్రీగా చక్కగా వచ్చేస్తుందండి. తుప్పు కానీ సిలిం కానీ లేకుండా ఉంటుంది. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ మనం తీసుకోవటానికి వేసుకోవటానికి చాలా ఫ్రీగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత చక్కగా ఫ్రీగా వస్తుందో. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా మనం కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత చాలా ఫ్రీగా వస్తుందండి గడి అయితే. తీగ మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు బట్టల క్లిప్స్ ఒక్కొక్కసారి అవసరానికి దొరకనప్పుడు ఈ టిప్స్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. పెన్ని క్యాప్స్ని మనం ఇలాగ ఉపయోగించుకోవచ్చు. ఇలా బట్టలు ఆరేసుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటాయండి ఇవి. చక్కగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. మన బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మనకు అవసరానికి లేనప్పుడు ఈ ఈ టిప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. పెన్ని క్యాప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ friends and family number share చేయండి. బట్టల క్లిప్స్ మనకు అవసరానికి లేనప్పుడు ఇలా పెన్ని క్యాప్స్ని యూజ్ చేసుకోవచ్చండి. మన బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి ఈ క్లిప్స్ అయితే. మన తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, గాలికి అటు ఇటు కదలకుండా స్టిఫ్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఇలాంటి బాటిల్స్ అయితే చిన్నవి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. హోమియోపతి మెడిసిన్ తెచ్చుకున్నప్పుడు మనకి ఎలాంటి డబ్బాలు అయితే పడేస్తూ ఉంటాం కదండి, ఇలా యూజ్ చేసుకోవచ్చు. హోమియోపతి మెడిసిన్ డబ్బాలు అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ డబ్బాల్లో నేనైతే కుంకుమ వేసుకున్నానండి. దీంట్లో ఉక్సులు వేసుకున్నాను. మనకి బ్లౌజ్కు పెట్టుకునే ఉక్సులు అయితే చక్కగా దీంట్లో అవసరానికి తీసుకుని వాడుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే కుంకుమ అయితే ఉంది కదండి, కుంకుమ మనం టూర్కి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి చక్కగా పెట్టుకోవటానికి ఈజీగా ఉంటుందండి. అలానే ఇదైతే గమ్ము బాటిల్ అండి. గమ్ము బాటిల్లో నేను మిషన్ ఆయిల్ పోసుకుని మిషన్ ఆయిల్కి టిప్ నెంబర్ ఫోర్, ఇలా ఫోర్క్ స్పూన్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆనియన్స్ కట్ చేసుకోవాలంటే చాలా ఇసుగ్గా కష్టంగా ఉంటుంది కదండి. ఇలా ఫోర్క్ స్పూన్స్కి ఈ ఆనియన్ తగిలించేసి చక్కగా మనం ఇలాగా ఈ ఫేలర్తో ఎన్ని ఉల్లిపాయలైనా ఇలా కట్ చేసేసుకోవచ్చండి. తప్పకుండా చూసారా, ఈ విధంగా చక్కగా ఈ ఫిల్లర్తో మనం చక్కగా తురుముకోవచ్చండి. ఉల్లిపాయలు మనకి ఎట్లా కావాలన్నా కూడా అలాగా మనం చక్కగా ఈ ఫిల్లర్తో ఇలాగా కటింగ్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఈ ఫేలర్తో చక్కగా కట్ చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. మనం ఈ విధంగా చక్కగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ friends and family number share చేసి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ ఫైవ్, ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే మనకు వస్తూ ఉంటాయి కదండి. ఏదో ఒకటి తెచ్చుకున్నప్పుడు ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అనేది వస్తూ ఉంటాయి కదండి. ఆ రబ్బర్ బ్యాండ్లు మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అవి ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కదానికొకటి ఇలా అతుక్కుపోయి రావు కదండి. ఇలా ఒక బౌల్లో వేసుకొని కొంచెం పౌడర్ వేసుకున్నాం అనుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. దువ్వెనలు అయితే మనం కొత్తగా కొనుక్కున్నప్పుడు ఈ పళ్ళు అనేవి బాగా షార్ప్గా ఉంటాయి కదండి. మనం దువ్వుకున్నప్పుడు గుచ్చుకుపోతూ ఉంటాయి. అలా గుచ్చుకుపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. పొయ్యి వెలిగించుకుని అట్ల పెన్నాన్ని హీట్ చేసుకోవటం. అట్ల పెన్నం కొంచెం హీట్ వచ్చిన తర్వాత వెనక వైపు తిప్పుకొని ఇలాగ మనం కొంచెం దువ్వెన్ని హీట్ చేసుకుంటే ఈ పొళ్ళు అనేవి మంచి షార్ప్నెస్గా ఉంటాయి కదండి. చక్కగా వేడికి కరిగిపోతాయండి. మనకి దువ్వుకున్నా కూడా గుచ్చుకోకుండా చక్కగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుందండి. మనం దువ్వెనలు కొనుక్కున్నప్పుడు ఇలాగ షార్ప్నెస్ బాగా ఎక్కువగా ఉంటాయి కండి, సూదుల్లాగా ఉంటాయి, గుచ్చుకుంటూ ఉంటాయి. అలా లేకుండా మనం ఇలాగ అట్ల పెన్ను కొంచెం హీట్ చేసుకొని ఇలాగ అంటిస్తే చాలండి, చక్కగా మనకి అంటుకుపోతుంది. మనం దువ్వుకున్నప్పుడు కూడా ఇబ్బంది లేకుండా గుచ్చుకోకుండా ఉంటుంది. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. చేసాలైతే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. పచ్చడి చేసేసుకున్న తర్వాత అదొక స్మెల్ లాగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. పచ్చడి స్మెల్లే వస్తూ ఉంటుంది. మనం దీంట్లో ఏది పెట్టుకున్నా కూడా ఆ స్మెల్ అనేది పోదు కదండి. ఆ స్మెల్ పోవాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని న్యూస్ పేపర్ ఇలాగ తడుపుకొని మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి తడిపేసుకొని ఈ చేసాలో మనం ఇలా పెట్టేసుకొని ఒక గంట పక్కన ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఆ స్మెల్ అనేది త్వరగా రాదండి. చక్కగా ఆ స్మెల్, పచ్చడి స్మెల్ అనేది రాదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెయిల్ కట్టర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో. కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా షార్ప్నెస్ తెచ్చుకోవాలి అంటే ట్యాబ్లెట్స్ సీట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఆ సీటుకి మనం ఇలాగా ఒకటి రెండు సార్లు ఇలా అనుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి షార్ప్నెస్ అనేది నెయిల్ కట్టర్కి పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఉదయాన్నే పరగడుపున ట్యాబ్లెట్లు వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు కదండి. అలా మర్చిపోకుండా ఉండాలంటే ఇలా బాటిల్కి ట్యాబ్లెట్ని ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా ఇచ్చేస్తే వాళ్ళు వేసుకుంటారండి. తప్పకుండా ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ అండి లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ప్లీజ్ అండి వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.